singer mangli కారుకి ప్రమాదం జరిగింది. ప్రమాదంలో మంగ్లీకి స్వల్ప గాయాలయ్యాయి. శంషాబాద్ దగ్గర మంగ్లీ కార్ని డీసీఎం వ్యాన్ ఢీకొట్టింది. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. శనివారం రాత్రి ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వోల్వో కారులో మంగ్లీ ప్రయాణిస్తున్నారు. వెనుక నుంచి డీసీఎం ఢీకొట్టింది. శనివారం రాత్రి ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై తిరిగి హైదరాబాద్ వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ బెంగళూరు రహదారిపై తొండుపల్లి వంతెన దగ్గర ఈ ఘటన జరిగింది. మంగ్లీతో పాటు మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. డీసీఎం డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడంటూ పోలీసులు విచారిస్తున్నారు. ఇక కేసు దర్యాప్తు చేస్తున్నారు శంషాబాద్ పోలీసులు. మొత్తం మీద singer mangli ప్రమాదం నుంచి బయటపడింది. హైదరాబాద్ బెంగళూరు రహదారిపై తొండుపల్లి వంతెన దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. శనివారం రాత్రి ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై హైదరాబాద్ తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వోల్వో కారులో ప్రయాణిస్తున్న మంగ్లీని వెనక నుంచి వచ్చిన డీసీఎం ఢీకొట్టింది. శనివారం రాత్రి జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పెట్రిషియా జాయిన్ అవుతున్నారు మనతో. పెట్రిషియా, మంగ్లీ కారుకు యాక్సిడెంట్ అయినట్టుగా తెలుస్తోంది. ఏం జరిగింది? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సింగర్ మల్లి మంగ్లీకి యాక్సిడెంట్ జరగడం జరిగింది. పూర్తిగా అక్కడ శంషాబాద్ దగ్గర తొండుపల్లి నుంచి వాళ్ళు తిరిగి వస్తుండగా హైదరాబాద్కి తనకు అక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఎవరైతే డీసీఎం డ్రైవర్ ఉండడం మద్యం మత్తుల ఈ యాక్సిడెంట్ చేయడం అయితే జరిగింది. తను నడిపిస్తుంది, ఇంకా తనతో పాటు ఇంకా ఇద్దరు కూడా లోపల కార్లో వోల్వో కార్లో అయితే ఉన్నారు. ఆ ఎవరైతే ఆ డ్రైవర్ ఉన్నారో మద్యం మత్తులో పూర్తిగా అతని తనని గుద్దడం అయితే జరిగింది. ముందున్న ఆ బ్రేక్ లైట్ ఏదైతే లైట్ ఉంటుందో ఇండికేటర్ లైట్ మరియు ఆ బంపర్ కూడా పూర్తిగా దగ్ధమైందని కూడా చెప్పొచ్చు. అంటే ఏదైతే అక్కడ ఉందో పూర్తిగా డిస్ట్రాయ్ అయింది. చిన్న మైనర్ ఇంజరీస్ తోనే అయితే మంగ్లీ బయటపడిందని కూడా చెప్పొచ్చు. ఎటువంటి ప్రమాదం అయితే లేదు. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అయితే చికిత్స తీసుకుంది. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇది శనివారం రాత్రి అయితే జరిగింది. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకున్నారు. ఆ డ్రైవర్ ని కూడా టూ సెవెంటీ నైన్ సెక్షన్స్ కింద అయితే కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగింది. మంగ్లీ కూడా అక్కడ ఉన్న ఆ ఏదైతే స్పిరిచువల్ జర్నీకి అయితే వెళ్ళింది, అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న స్పిరిచువల్ సెంటర్కి అయితే వెళ్ళింది, యోగా సెంటర్. మనందరికీ తెలిసిన విషయమే మంగ్లీ చాలా స్పిరిచువల్ గా ఉంటదని. అక్కడ పూర్తిగా అయితే బుక్స్ ఇస్తుంటారు ఇలాంటివి మెడి మెడిటేషన్ చేయాలి అని చెప్పి, యోగా పూర్తిగా ఆసనాల కోసం అని స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అని ఒక జర్నీ ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు. ఇటువంటి అంటే దాజీ అని ఒక స్పిరిచువల్ జర్నీ అతను ఎవరైతే ఇన్స్ట్రక్టర్ ఉంటారో అతని దగ్గర వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ లాగా అక్కడ మెడిటేషన్ చేస్తూ ఒక స్పిరిచువల్ జర్నీ అయితే ఉంటుంది. పూర్తిగా ఇటువంటి బుక్స్ ఇస్తూ వాళ్ళు ఒక స్పిరిచువల్ జర్నీని అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ చేస్తారు. దాని ప్రకారమే మంగ్లీ అక్కడికి వెళ్ళింది. యోగా చేయడానికి వెళ్ళి అక్కడ తిరిగి వస్తున్న సమయంలో, ఖానా ఇన్స్టిట్యూషన్ నుంచి వస్తున్న సమయంలో ఇట్లా ప్రమాదం జరిగిందని కూడా వాళ్ళు ఆ మంగ్లీ టీం ఉన్న వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. చిన్న ఎస్కేప్, మైనర్ ఇంజరీస్తోనే ఎస్కేప్ అయిపోయాను. ఆ దేవుని కూడా నేను చాలా థ్యాంక్ఫుల్ చెప్తున్నాను అని మంగ్లీ అయితే చెప్పడం జరుగుతుంది. శంషాబాద్ పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఆ డీసీఎం డ్రైవర్ ని కూడా అదుపులోకి తీసుకున్నారు. మద్యం సేవించి అతను ఓవర్ స్పీడింగ్ తో స్పీడ్ తో ఆ మంగ్లీ కార్ వోల్వా వోల్వా కార్ ని గుద్దడం అయితే జరిగిందని పోలీసులు చెప్తున్నారు. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రైట్, అయితే పెట్రిషియా, మంగ్లీతో పాటు ఇంకెవరు ఉన్నారో ఆ కారులో, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు కూడా ఏమైనా గాయాలయ్యాయా? ప్రస్తుతం మంగ్లీ పరిస్థితి కూడా ఎలా ఉంది?
మంగ్లీ పరిస్థితి అయితే స్టేబుల్ గా ఉందని చెప్పొచ్చు. చిన్న మైనర్ ఇంజరీస్ తోని వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు అని అయితే తెలుస్తుంది. మంగ్లీతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు అయితే ఇద్దరు ఉన్నారు అని అయితే తెలుస్తుంది. వాళ్ళకు కూడా చిన్న ఇంజురీస్ అయితే ఎటువంటివి కొంచెం చిన్న చిన్నవి జరిగాయి కానీ పెద్దగా అయితే జరగలేదు. ఆ ఏదైతే ఎస్కేప్ అయిపోయాము ఈ యాక్సిడెంట్ నుంచి, దేవుడి దయ వల్ల మేము బయటపడ్డాం, ఎటువంటి పెద్దదైతే జరగలేదు. పూర్తిగా అయితే కార్కి మాత్రము కొంచెం ఏదైతే కారు ఉందో అది డిస్ట్రాయ్ అయింది, డ్యామేజ్ అయిందని అయితే చెప్పొచ్చు. బ్రేక్ లైట్ అంటే కార్కి వెనక భాగం ఉన్న ఇండికేటర్ లైట్ అంటాం కదా, అది బ్రేక్ లైట్ మొత్తం పగిలిపోయింది. ఆ బంపర్ కూడా పూర్తిగా డిస్ట్రాయ్ అయింది. భారీగా అంటే చాలా ఓవర్ స్పీడ్ తోని అతను వచ్చి గుద్దడంతో అదంతా పూర్తిగా డిస్ట్రాయ్ అయిందని కూడా తెలుస్తుంది.
Right, thank you very much Patricia, thanks for the update. మద్యం మత్తులో ఉన్న ఓ డీసీఎం డ్రైవర్ singer mangli కారును ఢీకొట్టాడు. దీంతో శనివారం రాత్రి ప్రమాదం చోటు చేసుకుంది. ఆలస్యంగా ఈ ఘటన వెలుగు చూసింది. singer mangli కారుకు ప్రమాదం జరిగింది. ఆమె స్వల్ప గాయాలతో బయటపడింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనకు సంబంధించి పోలీసులు విచారణ చేస్తున్నారు. వోల్వో కారులో మంగ్లీ ప్రయాణిస్తుంది. వెనుక నుంచి డీసీఎం ఢీకొట్టింది. శనివారం రాత్రి ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. హైదరాబాద్ బెంగళూరు రహదారిపై తొండుపల్లి వంతెన దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఆమెతో పాటు మరో ఇద్దరికి కూడా స్వల్ప గాయాలయ్యాయి. డీసీఎం డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే దీనికి కారణంగా తెలుస్తుంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. singer mangli కారు ప్రమాదానికి గురైంది. తొండుపల్లి వంతెన వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే డీసీఎం వెనక నుంచి వచ్చి బలంగా ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మంగ్లీకి స్వల్ప గాయాలయ్యాయి. ఆమెతో పాటు మరో ఇద్దరు కూడా కారులో ప్రయాణిస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ఈ ప్రమాదానికి కారణంగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం శంషాబాద్ పోలీసులు దీనికి సంబంధించి విచారణ చేస్తున్నారు. హైదరాబాద్ బెంగళూరు రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. శనివారం రాత్రి ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై హైదరాబాద్ తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. వోల్వో కారులో ప్రయాణిస్తున్నారు మంగ్లీ. వెనక నుంచి డీసీఎం ఢీకొట్టింది. అయితే ప్రమాదం నుంచి మంగ్లీ తప్పించుకుంది. స్వల్ప గాయాలతో బయటపడింది. ఆమెతో పాటు ప్రయాణిస్తున్న మరో ఇద్దరికి కూడా గాయాలయ్యాయి. వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బంది లేదని సమాచారం. స్వల్ప గాయాలతో మాత్రమే బయటపడ్డారు. అయితే శంషాబాద్ దగ్గర జరిగినటువంటి ఈ కారు ప్రమాదానికి సంబంధించి పోలీసులు అయితే విచారణ చేపట్టారు. డీసీఎం డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తుంది. ప్రస్తుతానికి శంషాబాద్ పోలీసులు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన విచారణ చేస్తున్నారు. రైట్, మంగ్లీ స్వల్ప గాయాలతో బయటపడ్డట్టుగా తెలుస్తుంది. త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకుంది. వెనుక నుంచి డీసీఎం బలంగా ఢీకొట్టడంతో మంగ్లీ కారు డ్యామేజ్ అయింది. బట్ ఆమెతో పాటు ప్రయాణిస్తున్న మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదం తర్వాత మంగ్లీ ప్రమాదానికి సంబంధించి పోలీసులు విచారణ చేపట్టారు. మంగ్లీ పోలీసు అధికారితో ఉన్న ఫోటో ఒకటి మనం చూడవచ్చు. బెంగళూరు హైదరాబాద్ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ఈ ప్రమాదానికి కారణంగా తెలిసింది. ప్రస్తుతానికైతే ఆమె సేఫ్గా ఉన్నారు. దీనికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు.